ఇక్కడ వెయ్యి రూపాయలకి మూడు షర్ట్లు ఇస్తున్నారండి.
మన అల్లా ఫ్యాషన్స్ లో మెంటల్ ఎక్కిస్తున్నా ఆఫర్స్ ఇక్కడ.
ఎక్కడ అనుకుంటున్నారు address? Bethamcherla old bus stand Reddy complex. Dasara offer నడుస్తుంది ఇక్కడ, లిమిటెడ్ స్టాకే ఉంది, వచ్చేసేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి తమ్ముడు?
అన్నా అల్లా ఫ్యాషన్స్ లో మన కలెక్షన్ అయితే మెంటల్ ఎక్కిపోతుంది అన్న ఇక్కడ మన అల్లా ఫ్యాషన్స్ లో.
సూపర్. ప్రతి షర్ట్, ప్యాంట్, నిక్కర్ అన్ని బాగున్నాయి. ఈ రోజు బేతంచెర్లలో ఓల్డ్ బస్ స్టాండ్ ఉండే ఆలా ఫ్యాషన్ షాప్ కి వచ్చేసాను. ఇక్కడ దసరా ఆఫర్ నడుస్తున్నాయి. నేను వేసుకునే బ్యాగీ ప్యాంట్లు, బ్యాగీ షర్ట్లు అన్ని ఇక్కడ కొన్నట్టువే. ఇక్కడ ఇంకా డ్రెస్ వేసారంటే మీరు హీరో అయిపోతారు అంతే. ఊ, చూసేసారుగా checks shirt, baggy pant, Reddy complex అల్లా ఫ్యాషన్స్ కి వచ్చేసేయండి. ఇలాంటి బట్టలు కొనేసేయండి. దసరా ఆఫర్ నడుస్తూనే ఉంటుంది ఇక్కడ. ఈ అవుట్ఫిట్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. ఇంకా ఏ కలెక్షన్స్ దొరుకుతాయన్న కొంచెం చెప్తారా?
మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి తమ్ముడు.
ఓకే,
ఒకటి ఏంటంటే Korean linen, party wear shirts, తర్వాత ప్రింటెడ్ ప్రింటెడ్ షర్ట్లు, బ్యాగీ షర్ట్లు, తర్వాత డౌన్ షోల్డర్ షర్ట్లు. బ్రో బ్రో మన దగ్గర పెళ్లి కొడుకు కలెక్షన్ కూడా ఉంది.
ఆ చెప్పండి అన్న. అవునా, పెళ్లి కొడుకు సంబంధించిన కలెక్షన్ కూడా మీ దగ్గర ఉంటాయా?
ఆ ఆ, చెయ్యి చూడు.
అయితే ఇది కూడా ట్రై చేద్దాం ఒకసారి. ఓ బేతంచెర్ల అల్లా ఫ్యాషన్స్ లో పెళ్లి కొడుకు సెటప్ చూడండి ఎంత బాగుందో. బొరాన్ అంటున్నా, బేతంచెర్ల అన్ని రకాల బట్టలు దొరుకుతాయి మా నాన్న దగ్గర. ఏ రాధిక, బేతంచెర్ల అల్లా ఫ్యాషన్ లోకి వచ్చేసా నేను ఈ రోజు. బట్టలు ఎలా ఉన్నాయి చూడు రాధిక. తమ్ముడు బట్టలు ఇక్కడే కొంటావు నువ్వు? బాగున్నాయి ఎక్కడ బట్టలు? ఓకే ఓకే, నాకు కూడా బాగా నచ్చాయి బట్టలు.
బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఓకే అండి.
అన్న మీరేనా?
మేము కూడా ఇక్కడే తీసుకుంటాం. చాలా బాగున్నాయి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
రాధిక డిజే టిల్లు కలెక్షన్ కూడా వేసాను, ఎలా ఉంది నాకే?
చాలా చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
Bethamcherla old bus stand Reddy complex ఆలా ఫ్యాషన్స్ లో వివాహాది శుభకార్యములకు పెళ్లి కొడుకు సెటప్ ఇంకా బ్రేజర్స్ కూడా చాలా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీలో కూడా ఉన్నాయి, రీజనబుల్ రేట్ లో కూడా ఇస్తారు. ఆలా ఫ్యాషన్స్ లో ఫార్మల్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు? Bethamcherla old bus stand Reddy complex లోపలే ఉంటుంది ఆలా కాంప్లెక్స్. వచ్చేసేయండి, ఫార్మల్స్ కొనేసేయండి. Cargo pant white printed shirt ఎలా ఉందో చూడండి. ఆలా ఫ్యాషన్స్ లో అన్ని కలెక్షన్లు దొరుకుతాయండి, ఒకసారి వచ్చి చూడండి. రాత్రి నిద్రపోయేటప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకొని పనుకోకూడదు. ఆలా ఫ్యాషన్స్ లో నైట్ వేర్ దొరుకుతది, అది వేసుకొని పడుకోవాలా, చల్లగా ఉంటది, కంఫర్ట్ గా వస్తుంది నిద్ర. ఆలా ఫ్యాషన్స్ లో పంచలు ఒల్లెలు కూడా దొరుకుతాయి. ఒకసారి షాప్ లోకి వచ్చినారంటే అన్ని కొనేసుకొని వెళ్ళిపోతారు, బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, అన్ని దొరికేస్తాయి ఇక్కడే. వచ్చేసండి Bethamcherla old bus stand Ala fashion.
Ala fashions address Bethamcherla పాత బస్టాండ్ రెడ్డి కాంప్లెక్స్ లోపలనే ఉంటుందండి. శ్రీనివాస ఎలక్ట్రానిక్స్ ఎదురుగానే, అమరావతి మీ సేవ పక్కనే. ఆలా ఫ్యాషన్స్ లో ఆఫర్స్ నడుస్తున్నాయి, త్వరపడండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి ఓయ్.